భారత్ మాతాకీ జై. కర్మ అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. కర్మ అంటే సంస్కృత భాషలో చర్య లేదా కార్య అని అర్థం. ఇది ఒక మానవుడి క్రియలు, ఆలోచనలు మరియు వాటి ఫలితాలను సూచిస్తుంది. కర్మ సిద్ధాంతం అనేది సనాతన హిందూ ధర్మం యొక్క ఆధ్యాత్మిక, తత్వశాస్త్ర సంబంధిత దార్శనిక వ్యవస్థలలో ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందని, అది మన జీవితంలో లేదా మరణానంతరం భవిష్యత్తు జన్మలలో అనుభవించాల్సిన ఒక ప్రతిఫలం ఉంటుందని గట్టి నమ్మకం. కర్మ యొక్క మూలభూతమైన భావన. కర్మ యొక్క భావన మానవ ప్రవర్తనకు సంబంధించి ప్రతి ఒక్కరినీ బాధ్యతగల వ్యక్తిగా చూడటానికి ప్రేరేపిస్తుంది. మనం చేసే మంచి పనులు మనకు శ్రేయోభిలాషంగా అనుభవిస్తాం. అదేవిధంగా చెడు పనులు మనకు దుఃఖం, కష్టాలు తెస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి ఆలోచన, మాట్లాడిన మాటలు, చేసిన పనులు సక్రియంగా మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. ఈ విధంగా కర్మ అనేది ఒక నియమం. ఇది ప్రతి వ్యక్తికి సమానంగా వర్తిస్తుంది. సనాతన హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతం. సనాతన హిందూ ధర్మం ప్రకారం కర్మ అనేది మనిషి ఆత్మ యొక్క నిరంతర ప్రయాణంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది మోక్షం పొందే మార్గంలో కీలకమైంది. కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి జీవి తన కర్మ ఫలితంగా పునర్జన్మలో వివిధ శరీరాలలో జీవితం గడపవలసి ఉంటుంది. ఈ పునర్జన్మల చక్రం సంసార చక్రం అని పిలుస్తారు. కర్మ మరియు ధర్మం. కర్మ అనేది ధర్మంతో సంబంధం కలిగి ఉంటుంది. ధర్మం అనేది ఒక వ్యక్తి తన సమాజంలో, కుటుంబంలో మరియు ప్రపంచంలో నిష్కపటత, న్యాయసమ్మతంగా ఎలా ప్రవర్తించాలో నిష్పక్షపాతంగా సూచిస్తుంది. కర్మ అనేది ధర్మానికి అనుగుణంగా ఉండాలి. ధర్మాన్ని పాటించటం ద్వారా మంచి కర్మను సంపాదించవచ్చు. దీనివల్ల మన భవిష్యత్తు మెరుగుపడుతుంది. కర్మ ఫలితం ఎలా ఉంటుంది? కర్మ ఫలితంపై శాస్త్రాలు, తాత్విక దృక్పథాలు, ఇంకా వ్యక్తిగత విశ్వాసాలు ఆధారపడి వివిధ సమాధానాలు అందిస్తాయి. సాధారణంగా కర్మ సిద్ధాంతం ప్రకారం మన కర్మలు అంటే చేసే పనులు, ఆలోచనలు, మాటలు మన జీవితంలో ఫలితాలు కలిగిస్తాయి. ఈ సిద్ధాంతంలో ముఖ్యమైన విషయాలు.
1. కర్మ అనేది కారణ ఫలిత సంబంధం. ప్రతి పని యొక్క ఫలితమనేది ఆ పని యొక్క లక్షణంపై ఆధారపడి ఉంటుంది. మంచి కర్మలు అనగా ధర్మ మార్గంలో చేసిన పనులు శుభ ఫలితాలను ఇస్తాయి. చెడు కర్మలు అనగా అధర్మ మార్గంలో చేసిన పనులు దుర్భాగ్యాన్ని, బాధలను కలిగిస్తాయి. 2. కాల సంబంధం. కర్మ ఫలితాలు వెంటనే రావచ్చు, లేదా కొన్ని రోజులు, సంవత్సరాలు లేదా మరొక జన్మ తర్వాత రావచ్చు. ఇది సమయాన్ని, పరిసరాలను ఇంకా మన ఆత్మశుద్ధిని బట్టి ఉంటుంది. 3. స్వేచ్ఛా సంకల్పం మరియు కర్మ. మన చేతుల్లో ఉన్నదేంటి అంటే ప్రస్తుతం చేసే కర్మలను మెరుగుపరచటం, భగవద్గీతను చదివి జ్ఞాన సంపదను పెంచుకొని ఆచరించటం. భక్తి, ధ్యానం ఇంకా మంచి పనుల ద్వారా గత కర్మల ఫలితాలను తగ్గించుకోవచ్చు. 4. వివేకం, సహనం అవసరం. కర్మ ఫలితాన్ని తత్వశాస్త్రపరంగా అర్థం చేసుకోటానికి సహనం, ఇంకా జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ప్రతి పని అనేది మన జీవితానికి ఒక పాఠంగా తీసుకోవడం మంచిది. ఈ సిద్ధాంతం ప్రకారం మన జీవితాన్ని మానవాత్మకంగా, ధార్మికంగా, నైతికంగా మార్చుకుంటే కర్మ ఫలితాలు మనకు అనుకూలంగా ఉంటాయి. కర్మ యొక్క మూడు రకాల విభజనలు. 1. సంచిత కర్మ. గత జన్మలలో చేసిన పనులు, ఆ ప్రవర్తనలకు సంబంధించి దాచబడి ఉన్న ఫలితాలు. 2. ప్రారబ్ధ కర్మ. ఈ జన్మలో మనం అనుభవించాల్సిన కర్మ. మనం ప్రస్తుత జీవితం ఈ కర్మ ఫలితంగా ఉంటుంది. 3. ఆగామి కర్మ. మన ప్రస్తుత జీవితంలో చేసే పనుల ద్వారా భవిష్యత్తులో మనం అనుభవించాల్సిన ఫలితాలు. ముగింపు. కర్మ అనేది మనిషి జీవితంలో ప్రతి ఆలోచన, మాటలు మరియు చర్యలకు సంబంధించిన ఒక మూల భావన. కర్మ సిద్ధాంతం అనేది మనిషిని బాధ్యతగల వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. అలాగే మనం చేసే పనులు మన భవిష్యత్తుని ఎలా ప్రభావితం చేస్తాయో అవగాహన కలిగిస్తుంది. మోక్షానికి ఏకైక మార్గమైన భగవద్గీత ద్వారా కర్మ గురించి తెలుసుకోవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మకీ జై! జై హింద్.